Praise the Lord. మే మూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాగ్దానం: నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదవ వచనం. భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేయుదురు, వారిని చూచి ఈర్ష్యపడుదురు. నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. మనుష్య కుమారుని నిమిత్తం మనుషులు మిమ్మును ద్వేషించి, వెలివేసి, నిందించి, మీ పేరు చెడ్డదని కొట్టివేయునప్పుడు మీరు ధన్యులు. ఆ దినమందు మీరు సంతోషించి గంతులు వేయుడి, ఎందుకనగా పరలోకమందు మీ ఫలము గొప్పదగును. కాబట్టి మనకు కలిగిన శ్రమను బట్టి బాధించక ప్రభువు మేలు కొరకు ఎదురుచూచువారంగా ఉండాలని కోరుతూ, ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ, దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.